ఫంక్షన్ ఆర్డర్ చేయండి మాల ఎక్కడ వేస్తే అక్కడే మాల ఇప్పాలని అడిగిన ప్రశ్న ఏంటంటే మాల శబరిమకి వెళ్తారు పంబలోనే మాల ఇప్పేస్తారు అలా చేయొచ్చా ఎక్కడ పడితే అక్కడ మాల ఇప్పయచ్చా యాత్రలకు వెళ్ళచ్చా వెళ్ళొచ్చా వెళ్ళచ్చా లేకపోతే బోడిగుండచ్చా చాలా తప్పండి ఇది మాల ఎక్కడ వేస్తే అక్కడే ఇప్పాలి ఎందుకంటే ఇరుముడి కట్టేటప్పుడు మన వనరక్షకు దేవత మన ఇంటి ముందర కొబ్బరికాయ కొట్టి వస్తాం కదా ఆ దేవత ఎదురు చూస్తూ ఉంటుంది నువ్వు ప్రసాదం తీసుకొని ఇంటికి క్షేమంగా తిరిగి వస్తావని కాపురా రక్షకుడుగా అలాంటప్పుడు ఎక్కడ మాల వేసుకున్నావో అక్కడ వచ్చి మాల ఇప్పుడు ఎక్కడ ఇరుముడి కట్టుకున్నావో అవి వచ్చి ఆ జ్ఞానజ్యోతి ఆ జీత దీపం వెలుగుతుంటుంది ఆ దీపాన్ని చూసిన తర్వాతే ఇరుముడి ఇప్పాలి ఎక్కడ పడితే అక్కడ మాల ఇప్తే మరి దానికి విలువ ఏమి ఉంటుంది అనర్థం కదా శరణమయ్యప్ప గురువుగారు తర్వాత మాల ఎవరి తీపాలి మనం వేసుకున్న మాల తల్లి చేత తీపిచ్చు లేకపోతే గురుస్వామి చేత గురువు గారి దగ్గర మాల వేసుకున్నాం జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమాం యహం వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్ర గురువు గారి దగ్గర మాల వేసుకోవాలి మాల ఇప్పడం కూడా ఏం చెప్తున్నాం అపూర మచల ఆరోగ దివ్య దర్శన కారణ శాస్త్రముద్ర మహాదేవా దేహివే వ్రతమోచనం గురువు గారు గురుపదేశం పొందిన గురుగారే ఆ మంత్రాన్ని చెప్పించి మాలైపోయాలి కానీ తల్లి దగ్గర మాల ఇప్పడం అనేది అశాస్త్రికం తల్లి వచ్చి దైవం అండి గురువు వచ్చి మాతా పిత గురు మూడో స్థానంలో ఉన్నటువంటి గురువుని అమ్మగారిని మూడో స్థానానికి దింపచ్చా అమ్మ ఎప్పుడు పెద్ద స్థానంలోనే ఉండాలి గురు దగ్గరే మాల వేసుకోవాలి గురువు దగ్గరే మాలిప్పాలి గురువు లేని విద్య గుడ్డి విద్య మేము మా అమ్మగారి దగ్గరే వేసుకుంటాం మా అమ్మగారి దగ్గర ఇస్తాం అమ్మ శరంలో తీసుకెళ్తా కదా అమ్మ ఈ శ్లోకాలను చెప్పగలదా లేదు కదా ఒక ట్రైన్డ్ గురుస్వామి దగ్గరే మనం తీసుకోవాలి శరమయ్యప్ప స్వామి ఉండగా ఒక బంధం ఉంటుంది దట్ ఇస్ కాల్డ్ పట్ట బంధం అంటారు అంటే పందల రాజ వంశీకుడుగా కొన్ని రోజులు పెరిగారు కాబట్టి స్వామి ఆ స్వామి వారు నీకు రాజ్యం ఇస్తున్నానంటే లేదు లేదు నేను శబరిమణిలో ఘోరా అడవి పునరాగమైన అడవిలో ఉండాలనుకుంటున్నాను మీ తృప్తి కోసం ఒక్క రోజు నేను రా పందల రాజుగా ఉంటాను నేను వేసుకున్నటువంటి ఆభరణాలన్నీ మీకు ఇస్తున్నాను దాన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వండి ఆ మకర సంక్రాంతి రోజు వేసుకుంటాను అనగానే పందల రాజావారు ఆ యొక్క ఆభరణాన్ని తీసుకొని ఇలా రాగానే అయ్యప్ప స్వామివారు ఆయన కొడుకు కదా తండ్రి వస్తే మనం కూర్చుంటాం ఆ కాళ్ళ మీద కాలేసుకొని కూర్చోం కదా స్వామివారు వెంటనే మర్యాదగా లేసారట అప్పుడు ఆ తండ్రి స్వామి నువ్వు లోకరక్షకుడివి అందుకని నా యొక్క పట్టు వస్త్రంతో నీ బంధం వేసేస్తున్నాను నేను ఇంటి బట్టి లేవకూడదని అప్పటి నుంచి పందలరాజ వారు ఎదురుగుండా రావడం మానేసి పక్క నుంచి వచ్చి మొక్కుతున్నారు కాబట్టి పట్టబంధం దానికోసం ఉంది అయ్యప్ప స్వామి పెద్దలకిచ్చే ఒక గౌరవాన్ని అదే పట్టబంధం ఆ గౌరవాన్ని ప్రతి గౌరవంగా రాజా గారు నువ్వు లోకరక్షకుడిగా ఉండాలి నాయనని చెప్పి కోరుకున్నారు కాబట్టి ఆ పట్టబంధం అయ్యింది సరళం అయ్యప్ప చాలా అద్భుతంగా ఉంటుంది కదా ప్రతి ఒక్కరు డబ్బాలు తెచ్చుకుంటారు అక్కడ స్వామివారికి ఇష్టం అరుణ పాయసం అంటే చాలా ఇష్టం బెల్లంతో తయారు చేసి ఉంటుంది నేతితో తయారు చేసిన ఉంటుంది స్వామివారికి ఇచ్చే ఫస్ట్ నైవేద్యం అదే అనమాట అరుణ పాయసం అండ్ పానకం ఇవి రెండు ఇస్తుంటారు శబరిమీలో ఈ అరుణ పాయసం అంటే అయ్యప్పకు చాలా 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 ప్రీతికరమైనటువంటి ఒక పాయసం అందుకే శబరిమలలో కూడా అదే ప్రసాదం ఇస్తారు ఎక్కడ అయ్యప్ప పూజలైనా కనీసం ఒక కప్పులో ఉన్న అరుణ పాయసం తయారు చేస్తారు అరుణ పాయసం అంటే అయ్యప్పకు ఇష్టం శరణం అయ్యప్ప పంపా నది యొక్క విశిష్టత ఏంటి పంపా నది ఎలా పుట్టింది అంటే స్వామివారు అయ్యప్ప స్వామివారును పంపా నది ఏకకాలంలో పుట్టారు దక్షిణ భారత గంగా నది అంటారు ఇందులో ఏమి ఉంటుంది అక్కడ ఎవరెవరు మునిగారు ఎవరెవరు పూజ చేస్తారంటే చట నడచి వెళ్ళినారంట ముక్కోటి దేవతలు స్నానమాడినారంట మరి ఏం చెప్పారు అక్కడ రంభాది కాంతలైన రాకూడని చోటంట పంపా నదిలో కాలెడితే పాపాలన్నీ తొలగిపోతాయట ఆ దక్షిణ భారత గంగా నది అంటారు ఆ యొక్క పంపా నది అందుకే ఆ నది తీరంలోనే పిండ ప్రధానాలన్నీ కూడా చేస్తుంటారు ఎలా కాశీలో పిండ ప్రదానాలు చేస్తారో శబరిమలలో ఉన్నటువంటి ఆ పంబా నదిలో కూడా పిండ ప్రధానాలన్నీ చేస్తూ ఉంటారు అంత విశిష్ట మన పూర్వీకులు మన యొక్క పిత్రులంతా కూడా ఆనందపడతారట యొక్క దక్షిణ భారత గంగానదిలో శరణమయ్యప్ప గురుగారు మహలేకూరు కనీసము ఎవరైనా కూడా తినకపోతే అధిష్టామని ఉంటారు అంటే అటు తినంత మాల వేసుకున్న వాళ్ళందరూ మధ్యాహ్నం తినకపోతే అరిష్టం ఉంటారు అవన్నీ అబద్ధాలు అరిష్టాలు లేదు బొరిష్టాలు లేదు అతను వృత్తిపరంగా ఎక్కడో వెళ్ళుంటాడు రాలేకపోయాడు ఒక డాక్టర్ గారే ఎత్తుకుంటాను ఉదయం ఆయన ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు సర్జరీకి లోపలికి వెళ్ళిపోతే సాయంత్రం ఐదున్నర అవుతుంది ఆ అయితే ఆయన తినలేడు అరిష్టం అయిపోయింది ఆయనకి ఆయన మళ్ళీ స్నానం చేసేసి పూజ చేసుకొని ఆహారం తిని మళ్ళీ ఏడున్నరకు ఇంకొక ఆపరేషన్కి వెళ్ళాలి అప్పుడు ఆయన ఆహారం తింటారు వృత్తిలో ఉండి నేను భోంచేసి చేసి వచ్చి నేను దీక్షలో ఉన్నాను భోంచేసి చేసి వస్తానంటే ఆ ప్రాణం చచ్చూరుకున్నదా అక్కడ బాధ్యత ఉంటుంది కాబట్టి ఇప్పుడు మార్కెటింగ్ జాబ్స్ వెళ్తుంటారు వాళ్ళకి ఎక్కడ దొరకదు వాళ్ళు పండ్లు తీసుకొని ఉండిపోతారు అరిష్టాలు బిరిష్టాలు అంత లేదు ఏ పని చేసినా అరిష్ట నువ్వు దీక్ష తీసుకున్నదే భాగ్యం అక్కడ అరిష్టం ఎక్కడి నుంచి వచ్చింది శరణమయ్యప్ప మాల ఇప్పిన తర్వాత అదే మాలను వేసుకోవచ్చా లేదా ఎక్కడ గుళ్ళలో ఎక్కడ పడేయచ్చా అదే మాలను వేసుకుంటే ఉన్న పుణ్యమా లేదా కొత్త కొత్త మాలకున్నదా ప్రతిసారి అంటే మాల వెండిలో అల్లిచ్చారా బంగారంలో అల్లిచ్చారా సమాధానం అదే అది వెండిలో అల్లిచ్చారా బంగారం అల్లిచ్చారా అది మామూలు కాబట్టి ఆడ పడేశారు బంగారం అల్లిచ్చి పడేయండి కదా అక్కడ మాలకు ఇచ్చే ప్రాధాన్యత కంటే బంగారానికి ఇచ్చే ప్రాధాన్యత పెరిగింది కాబట్టి ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి మాలను మీరు నలభై రోజులు దీక్ష తీసుకొని ఆ మంత్రం చెప్తుండగా ఉదయ సంతర ఆ మాలలో ఆ పవర్ ఉంటుంది ఆ వస్త్రంలో పవర్ ఉంటుంది మళ్ళీ మళ్ళీ అదే మాల వేసుకోండి వచ్చే సంవత్సరం వచ్చినప్పుడు అది పెరిగిపోయేటట్టుగా కనబడింది అంటే ఆచార్య గారి ఇచ్చి చక్కగా అల్లించి మళ్ళీ దాన్ని వేసుకోండి ఇంకా కొంతమంది ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అదే మాలను వేసుకున్న వాళ్ళు ఉన్నారు అప్పుడే పవర్ వెరీ వెరీ పవర్ మన ఇంట్లో చూడండి మన ఇంట్లో దేవుడి ఇంట్లో ఉంటుంది ప్రతి ఒక్కరికి ఒక దేవుడిలో ఉంటుంది ఆ దీపం కొన్నారో మీకు కూడా తెలియదు మీ నాన్నగారి కాలంలో ఉంటుంది వాళ్ళ నానమ్మ కాలంలో ఉంటుంది మీ నానమ్మ కాలంలో ఉంటుంది కొన్ని దీపాలంతా చెడదు అది అలాగే ఉంటుంది కొన్ని విగ్రహాలు అలాగే ఉంటుంది కొన్ని పీఠాలు అలాగే ఉంటుంది దానివల్ల మార్చారు దేవుడి ఇంట్లో వస్తువులు ఎప్పుడైనా మార్చామా మనం ఆ దీపం మనం పుట్టడానికి ముందు కూడా ఉంటుంది కాబట్టి వస్తువులు వారికి దీని అంటే స్పిరిచువల్ కమోడిటీ చేయకూడదు ఎవరు కూడా స్పిరిచువల్ కమోడిటీ చేయకూడదు స్పిరిచువల్ భక్తి చేయాలి సరళమయ్యప్ప దీక్ష పూర్తి పాటించాలి వంద శాతం దీక్ష పూర్తి అయినాక కూడా ఒక నియమాలు ఉందండి మీరు శబరిమల నుంచి తెచ్చిన బియ్యం ఉంటుంది చూసారా ఆ బియ్యాన్ని తీసుకొచ్చి కొంత బియ్యాన్ని యాడ్ చేసుకొని అందులో దాంట్లో పొంగలి ప్రసాదాలు అంతా కూడా చేసి పది మందిని పిలిచి భోజనం పెట్టి మీ శబరిమల నుంచి తెచ్చిన తీర్థ ప్రసాదం అంతా కూడా ఇచ్చి ఒకరోజు మీ యొక్క భార్య పిల్లలందరూ కూడా చక్కగా ఏదైనా ఒక క్షేత్రానికి పక్కన ఉన్న క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాతనే మీ యొక్క గడ్డం మీసాలంతా తీసి తర్వాత రొటీన్ లైఫ్లోకి వెళ్ళాలి దీక్ష తీసుకునే దాని యొక్క పూర్ణాహుతి అదే శరణమయ్యప్ప గురుగారు శబరిమలలో ఇచ్చిన ప్రసాదాన్ని చాలా మంది ఇంటి మీద లేకపోతే కొంచెం అక్కడిక్కడ వేస్తూ ఉంటారో అలా వేయచ్చు తప్పే ఉందండి వేయొచ్చు తప్పే ఉంది శబరిమల నుంచి వచ్చిన ప్రసాదాన్ని వేయడం వల్ల మనకి రక్షకుడుగా స్వామివారు ఉన్నట్టు ఉంటుంది నేను ఇదే ఫస్ట్ టైం వింటున్నాను వేయొచ్చు తప్పే ఉందండి హాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం సాయంతిగా మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి టీవీ ఛానల్ హాయ్ నమస్తే నేను మీ సోనియా ఆకలా प्लीज सब्सक्रोर बैवी हाई अंदर की नमस्ते प्रसाद प्लीज़ टीवी पॉलिटिकल एंटरटेनमेंट एंड इंफोटेनमेंट अपडेट्स एंटरटअपेस लाइक शेयर 24 बाय 7 न्यूज़ टीवी